Hello friends, welcome to ELIP property. Friends, మన KUKATPALLY లొకేషన్లో ఒక resale G+3 independent house property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. KUKATPALLY లొకేషన్ లేదా దాని సరౌండింగ్ లొకాలిటీలో రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే విధంగా ఒక ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ప్రాపర్టీకి approach road 40 feet road connectivity ఉంది. సరౌండింగ్ లొకాలిటీలో మనకు maximum stand alone semi gated apartment communities ఉన్నాయండి. అండ్ ఈ ప్రాపర్టీ మనకు మున్సిపల్ అప్రూవల్తో 200 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో G+3 floors అండి కన్స్ట్రక్షన్ చేసింది. గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేస్ అండ్ ఒక 1 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఫస్ట్, సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో ఇండిపెండెంట్ ఫ్లోర్ వైజ్గా మనకు 2 BHK portions అయితే కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ మనకు ఈ G+3 house యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 6800 స్క్వేర్ ఫీట్ అండి, 6800 స్క్వేర్ ఫీటు. ఈ G+3 house యొక్క ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఫ్లోర్ వైజ్గా మనకి ఏదైతే 2 BHK portions construction చేశారో అది కూడా మనకు main entrance east facing main entrance provide చేశారు. గ్రౌండ్ లెవెల్ నుంచి థర్డ్ ఫ్లోర్ వరకు మనకు ఎలివేటర్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మీకు ఇప్పుడు ఒక ఫ్లోర్ వైజ్గా మనకు 2 BHK portion cover చేస్తున్నాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఈ 2 BHK portion యొక్క ఫ్లోర్ ప్లాన్ అనేది ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్లో సేమ్ ఉంటుందండి. అందువల్ల మనకు ఒక ఫ్లోర్ని మాత్రమే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి 2 BHK పోర్షన్కి డెడికేటెడ్ కారిడార్ స్పేస్ ఉంటుందండి. అండ్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే కంప్లీట్గా 2 BHK portion మొత్తం మనకు ఫాల్ సీలింగ్ ఉంటుంది. వీళ్ళు స్పేషియస్గా ఉండాలని 2 BHK పోర్షన్ని కన్స్ట్రక్షన్ చేశారు. Even 200 square yards land ఏరియాలో 3 BHK కూడా కన్స్ట్రక్షన్ చేస్తుంటారు. బట్ వీళ్ళు స్పేషియస్గా ఉండేటట్టు 2 BHK పోర్షన్ని మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. కిచెన్కి సంబంధించిన space semi furnished interior wood work చేయించారండి. చూడండి, కిచెన్కి సంబంధించిన ఏరియా ఎంత స్పేషియస్గా ఉందో. అండ్ మనకు 2 BHK floor ప్లాన్లో drawing area, living area, dining space, kitchen, utility space, wash area, children cum guest బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాష్రూమ్ అయితే ఇందులో అవైలబుల్ ఉందండి. ప్రాపర్టీ వైజ్గా చూసుకుంటే మనకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్లో 2 BHK portions మీద మనకు ఒక ఫ్లోర్లో స్టే చేస్తూ మిగతా వాటి మీద రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేస్ ప్రొవైడ్ చేసి అండ్ ఒక 1 BHK portion ఉంది కాబట్టి దాని మీద కూడా మనకు రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు అండి. వాటర్ ఫెసిలిటీ వైజ్గా చూసుకుంటే మనకి ఇది మున్సిపల్ వాటర్ కనెక్షన్ అంటే మంజీరా వాటర్ కనెక్షన్ అండ్ ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసి 4 years అయింది. మున్సిపల్ అప్రూవల్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. Clear title property. And ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు క్యాప్షన్ లేదా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వాళ్ళు డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు.
KUKATPALLY లొకేషన్లో మాత్రం ఇలాంటి ప్రాపర్టీ సిమిలర్గా మనకు రిక్వైర్మెంట్తో సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. అండ్ చాలా వరకు మనకి ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఈ లొకేషన్లో సర్చ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి చాలా వరకు ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ మీకు 2 BHK portion సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ ఎంతసేపు వీడియోలో కవర్ చేసింది. లివింగ్ ఏరియాలో టీవీ యూనిట్ కూడా మన గుడ్ వర్క్తో చేయించారు. ఇది మనకు ఫ్లోర్ వైజ్గా డెడికేటెడ్ కారిడార్ స్పేస్ అండి. ప్రాపర్టీకి approach road, CC road connectivity ఉంది. అండ్ ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇది 200 square yards, east facing, G+3 house. Details repeat చేస్తున్నా, మనకు total 6800 square feet, ground లెవెల్లో పార్కింగ్ 1 BHK portion, మిగతా ఫ్లోర్స్ అన్ని 2 BHK portion construction చేసింది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.